ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
ఇక్కడ జరుగుతా ఉందనేది మనం కూడా తెలుసుకోవాలి. ఈరోజు వైసీపీ పార్టీ వాళ్ళు అదే పనిగా తప్పుడు ప్రచారాలకి శ్రీకారం చుట్టారు. సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని వాళ్ళకున్నటువంటి రెండు సాక్షి పేపరు, సాక్షి టీవీని అడ్డం పెట్టుకొని ఏదో జరిగిపోతా ఉంది, ఏదో చేస్తా ఉన్నాం, చేశాం, మేమేదో చేశాం, చెప్పుకోలేకపోయాం, ఇలాంటి మాటల్ని ప్రజల్లోకి చొప్పిస్తూ ప్రజల్లో ఒక సింపతిని ఏదో తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాస్తవంగా వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాల్ని కడుపులో ఉన్నటువంటి బిడ్డ కూడా ఈ రోజుకి మర్చిపోవట్లేదు. ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన ఏ రకంగా ఉంటుందో మనందరికీ చూపించారు. ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తే ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడతారో చూపించారు. ప్రజలు కూడా ఆ దుర్మార్గమైన పరిపాలనకు ఏ రకంగా సమాధానం చెప్పాలో ఆ రకంగా సమాధానం చెప్పి కూడా చూపించారు. అయినా ఇంకా వీళ్ళకి సిగ్గు రాలేదు. ఇంకా వీళ్ళకి కప్పిపుచ్చుకొని మాట్లాడేటువంటి భావన పోలేదు. ఎవరైనా కానీ పశ్చాత్తాపడతారు, మేము ఈ రకంగా ఓడిపోయాం, ఇంత ఘోరంగా ప్రజలు మమ్మల్ని తిరస్కరించారు, కాబట్టి ప్రజలకి ఇకనైనా వాస్తవాలు చెప్పుకొని ముందుకు పోదాం, జరిగింది ఏదో జరిగిపోయింది, తప్పు అయిపోయింది, ఈసారి నుంచి మేము ఇలా తప్పులు చేయమని చెప్పుకుంటే ప్రజలు క్షమిస్తారేమో. కానీ అలా కాదు. వాళ్ళు మేము ఇప్పటికీ బ్రహ్మాండంగా పరిపాలన చేసినాం, ఈ ప్రభుత్వంలో అన్యాయం చేస్తా ఉన్నారు, ఈ ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారని ఒక ఊకదంపుడు ఉపన్యాసాలు ఆడ కనపడితే ఆడ మాట్లాడటాలు స్టార్ట్ చేస్తా ఉన్నారు. మీరు కూడా ఆలోచన చేయండి అమ్మా, ఏ రకంగా దుర్మార్గమైనటువంటి పరిపాలన మన మార్కాపూర్లో చూసినామో మీకు తెలుసు.